ముందు వీడియోలో మేము బిక్కవోలు వెళ్ళాము, వినాయకుడిని దర్శించుకున్నాము. అక్కడ నుంచి మేము ఎక్కడికి వెళ్ళాము అంటే అదే బిక్కవోలులో శివాలయం టెంపుల్కి వెళ్ళాము. చూసేద్దామా? హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. పచ్చటి ప్రకృతి అందాల నడుమ పంట పొలాల మధ్యలో శివాలయం ఉంది. ఆ శివాలయంలో శివుడే కాదు, భారతదేశంలో కుమార సుబ్రహ్మణ్య స్వామి ఉన్న రెండు ఆలయాల్లో ఒకటి పళనిలో ఉండగా రెండోది మన బిక్కవోలులో ఉంది. అంత స్పెషల్ మాట ఈ టెంపుల్. ఈ ఆలయం కట్టించడానికి చాలా కథే ఉందంట. పూర్వకాలము ఒక రైతు ఒక ఆవుని కాపలా కాస్తుంటే అది ఆవు రోజు పాలు ఇచ్చేది కాదంట. పాలు ఇవ్వట్లేదు ఏంటి అని చూస్తుంటే ఒక రోజు దాని వెనకాలే వెళ్ళి అబ్జర్వ్ చేస్తే ఒక ప్లేస్లో పాలు కార్చేస్తుందంట. ఇదేంటి పాలు కార్చింది ఇక్కడ అని చెప్పేసి చూస్తే ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ అట్ట కట్టేసి ఒక లింగాకారంలో కనిపించిందంట. ఇదేంటి లింగాకారంలో కనిపించిందని యజమానికి చెప్తే యజమాని ఊర్లో ప్రజలందరికీ చెప్పి తీసుకెళ్లి త్రవ్విస్తే అక్కడ నిజంగానే లింగం కనిపించింది. ఆ లింగమే ఇది. లింగం దొరికిందని తెలిసి ఆ ఊరు రాజుగారు గుడి కట్టిస్తానన్నారంట. గుడికి పునాదులు తవ్విస్తుంటే పుట్టలు పుట్టల కింద అడుగులు ఎంత తవ్వినా పుట్టలు కనిపిస్తుంది. ఆఖరికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం బయటపడిందంట. ఇప్పటికి కూడా ఏంటంటే రాత్రిపూట పాము వచ్చి పాలు తాగుతుందంట అక్కడ గిన్నెలో పెట్టినవి. అలాగే ఆ అమ్మవారు రాజుగారి కోటలో ఉండేదంట. కోట శిథిలమైపోయింది. ఇప్పుడు అమ్మవారు మన దగ్గర పూజలు తీసుకుంటున్నారు అన్నమాట. ఈ వాతావరణము, ఈ గుడి డే టైం వచ్చుంటే చాలా బాగుండు అనిపించింది. ఎందుకంటే ఈ గుడి చుట్టూరు చాలా బాగుంది. అలాగే గుడి మీద ఉన్న శిల్పకళ అంటారు చూడండి, చాలా బాగుంది. ఆ గుడి కట్టిన తీరు, దాని మీద డిజైన్ చాలా బాగుంది. మాకు చాలా నచ్చింది. డే టైం వచ్చి ఉంటే ఇంకా చాలా బాగుండు అనిపించింది అనమాట. మనకి ఫ్రంట్ వ్యూ నుంచి చూస్తుంటేనే ఆ స్పెషల్ వ్యూ కనిపిస్తుంది ఈ టెంపుల్కి. నాకు చాలా నచ్చింది. మీ అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎప్పుడైనా తూర్పుగోదావరి జిల్లా వచ్చినప్పుడు బిక్కవోలుని సందర్శించడం మానకండి. చూడండి, ఇక్కడ అన్ని స్వయంభూ లింగాలు, స్వయంభూ వినాయకుడు ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.